Hi friends, welcome back to my channel. మేమైతే చూడండి ఇప్పుడు వెంకటగిరికి అయితే వెళ్తూ ఉన్నాము. మా నాన్ననైతే బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి. ఇంకా ఎటో మా నాన్ననైతే బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు మా హస్బెండ్. అందుకోసం నన్ను కూడా పిలుచుకెళ్ళారు. మా అమ్మ అయితే కొన్ని సామాన్లు చెప్పింది. ఇంట్లో చక్కెర, కందిపప్పు, మినపప్పు అవి లేవు, తీసుకురమ్మని అయితే చెప్పింది. అందుకోసం మా వారైతే నన్ను పిలుచుకెళ్ళారు. చూడండి, టౌన్లోకి అయితే వచ్చేసాం. ముందుగా పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చి ఇంకా పెట్రోల్ అయితే పట్టించుకుంటా ఉన్నాము. పెట్రోల్ అయితే బండిలో అయిపోతూ ఉంది, అందుకోసం ఫస్ట్ పెట్రోల్ పట్టించుకునేసాం. ఎప్పుడు మేమైతే వెళ్ళేటప్పుడు పట్టించుకొని వెళ్ళే వాళ్ళము. ఇంకా ఈసారి అయితే రాగానే పెట్రోల్ అయితే పట్టించుకొని మా నాన్న అయితే బస్ స్టాండ్ దగ్గర అయితే డ్రాప్ చేసాము. మా నాన్న అయితే వెళ్ళున్నారు, నెల్లూరు బస్సు ఉందేమో అని చూడడానికి అయితే బస్ స్టాండ్ లోపలికి వెళ్ళారు. మా ముందరే ఇప్పుడు గూడూరు బస్సు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇంకా గూడూరు బస్సు అయితే ఎక్కించేయమన్నారు మా నాన్న. అందుకోసం అయితే ఇంకా గూడూరు బస్సు దగ్గరలోనే ఉంది మాకు. అందుకోసం పాత బస్ స్టాండ్ దగ్గర వెళ్ళి ఎక్కించేద్దాం మా నాన్న అని వెళ్తూ ఉన్నాము. గూడూరు బస్సు ఎక్కినా నెల్లూరుకి అయితే వెళ్ళొచ్చు. ఇంకా గూడూరు బస్సు ఎక్కి గూడూరులో దిగి నెల్లూరు బస్సు అయితే ఎక్కాలి ఫ్రెండ్స్. లేకుంటే డైరెక్ట్గా నెల్లూరు బస్సు ఎక్కినా వెళ్ళిపోవచ్చు వెంకటగిరిలో. చూడండి, మేమైతే వెళ్తూ ఉన్నాం. ఇదైతే సత్య ఎలక్ట్రానిక్స్. ఇంకా వెంకటగిరిలో Reliance Mart. మేమైతే రిలయన్స్ మార్ట్కి రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్ని సామాన్లు చెప్పింది కదా అమ్మ, అయితే అవి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా ముందర అయితే ఇప్పుడు ప్రజెంట్ గూడూరు బస్ అయితే వెళ్ళింది బస్ స్టాండ్లోకి. అందుకోసం మళ్ళీ మేము రిటర్న్ అయితే అయిపోయాము. ముందు వెళ్ళిన గూడూరు బస్సులో ఫుల్ జనాలు అయితే ఉన్నారు. అందుకోసము ఇప్పుడు వచ్చిన గూడూరు బస్ ఎక్కి ఎక్కించేద్దామని మా నాన్నని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయి బస్ స్టాండ్ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము. మాకైతే బస్ స్టాండ్ దగ్గర గ్రాండ్ ఫ్యాన్సీ గిఫ్ట్స్ ఉన్నాయి కదా, అక్కడ ఆర్జీపీటీ వెంకీ యూట్యూబ్ ఛానల్ అన్న ఉన్నారు కదా, ఆ అన్న అయితే కనిపించారు. యూట్యూబర్, ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఆ అన్నకి. ఇంకా అన్ననైతే నేను చూశాను. ఈ అన్న కువైట్లో అయితే ఉంటారు, కువైట్ వీడియోస్ చేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇండియాకు వచ్చిన్నారు, రాజంపేట అన్నది. ఇంకా యూట్యూబ్ వీడియోస్ అయితే చూస్తూ ఉంటాం నేను మా హస్బెండ్. ఎప్పుడు అన్నను అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాము. కనిపించే లోపల హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము నేను మా వారు. ఇంకా మా డాడీని అయితే బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసేసాము. గూడూరు బస్ అయితే ఎక్కించేసి ఇంకా రిలయన్స్ మార్ట్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇదే వెంకటగిరిలో smart Bazaar, Reliance smart Bazaar. లోపలికైతే వెళ్తూ ఉన్నాము.
ఇంట్లో అయితే చాలా బోర్ కొడతా ఉన్నింది. అందుకోసం అయితే మా వారు అలా తిరిగేసి వద్దాం రా అని పిలిచారు. ఇంకా బాబుని కూడా తిప్పినట్టు ఉంటుంది బయట అని పిలుచుకొని అయితే వచ్చేసారు.
चल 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 चल।
చూడండి, బాబునైతే ట్రాలీలో ఎక్కించుకొని ఇంకా లోపలికైతే వెళ్తాము. బాబునైతే అసలు ఎత్తుకొని తిరగలేము ఈ Reliance Mart అంతా, అందుకోసం ట్రాలీలో అయితే కూర్చోబెట్టుకునేసాం. ఇక్కడ రాగానే చూడండి, పొందండి ఒకటి చూ కొనండి ఒకటి అని ఉంది బోర్డు అయితే.
तुम खाता नहीं लो, वो जेली पैकेट एक ले लो। चलो।
ఇవన్నీ ఆఫర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. నేను స్టార్టింగ్లో ఈ రిలయన్స్ బజార్కి అయితే వచ్చినప్పుడు కేజీ చక్కెర నైన్ రూపీస్ అని అక్కడ మెన్షన్ చేస్తున్నారు కదా, అదైతే సరేలే ఒక పది కేజీలు తీసుకెళ్దాం అనుకున్నాను. నేనైతే ఈ Reliance Mart కొత్తలో ఓపెన్ చేసినప్పుడు ఈ బోర్డు చూసేసి ఫైనల్గా అయితే కేజీ చక్కెర నైన్ రూపీస్ మాత్రం టూ థౌజండ్కి బిల్ చేసిన వాళ్ళకి కేజీ చక్కెర నైన్ రూపీస్కి ఇస్తారంట. అయ్యో అనుకొని ఇంకా కామ్గా అయిపోయాను నేను.
हाँ
ఇక్కడైతే చూడండి, మా హస్బెండ్ అయితే బాబుకి ఏమన్నా స్నాక్స్ తీసుకుందామని మొత్తం అయితే చూస్తూ ఉన్నారు. బాబుని అడుగుతూ నీకేం కావాలి అని. ఇంకా జెల్లీలు అయితే తీసుకుందామని వచ్చేసాం. చూడండి, మా బాబుకి ఎప్పుడు ఈ జస్ట్ జెల్లీలు అయితే కావాలి.
बस लो।
ఎప్పుడు వచ్చినా ఈ జస్ట్ జెల్లీ ప్యాకెట్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తాం మేము.
ले ले तू।
చూడండి, రెండు ప్యాకెట్లు అయితే తీసుకునేశారు బాబు కోసం. బాబుకైతే చాలా ఇష్టం జెల్లీస్, జస్ట్ జెల్లీ, అందుకోసం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ టూ ప్యాకెట్స్. మాది విలేజ్ కదా, మా విలేజ్లో అయితే దొరకవు. అందుకోసం ఎప్పుడన్నా టౌన్కి వచ్చినప్పుడు ఈ విధంగా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని బాబుకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాము.
नको जाऊ दे।
मस्त
नको लो।
ఇంకా ఈ చిప్స్ కూడా చూస్తూ ఉన్నారు మా హస్బెండ్ అయితే తీసుకుందామని.
नको लो।
पिज्जा ये लेटूला बेटी है अదే
చూడండి, ఆ వైట్ కలర్ డబ్బా అయితే ఒకటి తీసుకున్నారు.
ओहो ना किया ये ये मसाला के गरम गरम होता के आधे को नको मसाला।
ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్ సెక్షన్ మొత్తం అయితే చూసేయండి. కాస్ట్ కూడా మెన్షన్ చేసేసి ఈ విధంగా బుట్టల్లో అయితే వేసి పెట్టేసి ఉన్నారు.
चलो
మా బాబుకి జ్యూస్ కావాలంట, మా వాళ్ళ డాడీకి చెప్తా ఉన్నాడు జ్యూస్ దగ్గరికి పోదా అని.
चलो, शक्कर है, मिर्ची कितनी होगी इसमें डाल लेने अभी।
సరే అని మా హస్బెండ్ అయితే చూడండి జ్యూసెస్ సెక్షన్ దగ్గరికి అయితే పిలుచుకొచ్చారు. ఏం జ్యూస్ కావాలో బాబుని అయితే అడుగుతా ఉన్నారు. బాదం మిల్క్ కావాలని బాటిల్ అయితే చూపిస్తా ఉన్నారు చూడండి.
हाँ, बॉटल कहते।
ఇంకా బాదం మిల్క్ అయితే అప్పటికప్పుడే ఓపెన్ చేసి బాదం మిల్క్ అయితే తాగేశాడు బాబు. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చిన పని అయితే చూసుకుందామని నేనైతే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్.
हाँ,
మా అమ్మ అయితే పెసరపప్పు, చక్కెర, తెల్లగడ్డలు,
हाँ, కిడ్డు
ఇంకా మిరప్పొడి అవన్నీ అయితే తీసుకురమ్మంది. ఇంకా నేనైతే వెళ్తా ఉన్నాను ఫ్రెండ్స్.
బీదర్
చూడండి ఇక్కడ అన్నీ అయితే ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బై వన్ గెట్ వన్ అయితే ఉన్నాయి. Buy two get one, ten rupees off, fifteen rupees off, ఈ విధంగా అయితే మెన్షన్ చేసి పెట్టేస్తున్నారు చూడండి మొత్తము. ఇంకా అన్నకైతే నేను కేజీ చక్కెర అయితే వేసేయమని చెప్పాను. చూడండి అన్న వేస్తా ఉన్నాడు కేజీ చక్కెర. చూడండి ఫ్రెండ్స్, కేజీ చక్కెర అయితే వేసి ఇచ్చేసాడు. ఫార్టీ ఫోర్ రూపీస్ అయితే పడింది.
జే
ఇంకా చక్కెర అయితే తీసుకెళ్ళి నేను ట్రాలీలో అయితే వేసేస్తా ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఇప్పి ప్యాకెట్ అయితే తీసుకుంటా ఉన్నారు.
चल
ఈరోజు చేసి ఇవ్వాలంట నైట్ మా హస్బెండ్కి ఇప్పి. ఇంకా ఇప్పి అయితే తీసుకున్నారు ఒక పెద్ద ప్యాకెట్. ఇంకా నేనైతే చూడండి పెసరపప్పు అయితే తీసుకుంటా ఉన్నాను. పెసరపప్పు కూడా ఒక కేజీ అయితే చెప్పింది మా అమ్మ. ఇంకా నేనైతే హాఫ్ కేజీనే తీసుకున్నాను. డబ్బులు అయితే తక్కువ తీసుకొచ్చాను ఫ్రెండ్స్, అందుకోసం హాఫ్ కేజీ చాలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని హాఫ్ కేజీయే తీసుకున్నాను. హాఫ్ కేజీకి కొంచెం అయితే తక్కువ వేసాను, అందుకోసం మళ్ళీ చేతిలో అయితే తీసుకొచ్చి ఇంకా అన్న దగ్గర ఇచ్చేసాను. అన్న అయితే చూడండి వెయిట్ వేస్తూ ఉన్నారు. హాఫ్ కేజీ పెసరపప్పు ఎంతో మీకైతే చూపిస్తాను తీసుకున్న తర్వాత చూసేయండి ఫ్రెండ్స్. చూడండి హాఫ్ కేజీ పెసరపప్పు వచ్చి సిక్స్టీ రూపీస్ అయితే పడింది. కేజీ వచ్చి నూట పదిహేడు రూపాయలంట.
से नाक में से जाता है।
ఇంకా బాబు అయితే చూడండి రిలయన్స్లో ఉన్న జేసీబీ తీసుకొని ఆడుతూ ఉన్నాడు.
इधर ऊपर उठ, हाँ, ऊपर उठ।
ఇక్కడైతే కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి వెహికల్స్వి, అవైతే చూస్తూ ఇంకా కాసేపు అయితే ఆడుకున్నాడు బాబు.
कितना हुआ दिखा।
ఏహోనా खेले हैंड खेलने को रख डालेंगे।
చూడండి, నన్నైతే లారీ తీసి ఇవ్వమన్నాడు. సరే అని లారీ కూడా తీసి ఇచ్చాను. ఆడుకుంటా ఉన్నాడు. ఈ బొమ్మలు అయితే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మిరప్పొడి తీసుకుందామని మిరప్పొడి ప్యాకెట్ దగ్గరికి అయితే వచ్చేసాను. మేము ఎప్పుడు ఎండు మిరపకాయలు తీసుకొని ఎండబెట్టేసి ఆడించుకునే వాళ్ళం. ఇంకా ఆడించిన మిరప్పొడి అయితే అయిపోయింది, అందుకోసము ప్యాకెట్ అయితే తీసుకుంటా ఉన్నాం. ఇదైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అంట, చాలా కాస్ట్ ఉంది. అందుకోసం అయితే నేను పక్కన పెట్టేసి ఇంకా వేరేదైతే తీసుకున్నాను. ఎంటీఆర్ చిల్లీ పౌడర్ కొంచెం చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చూడండి చూపిస్తాను. ఇదే ఎంటీఆర్ చిల్లీ పౌడర్. ఇంకా నెక్స్ట్ అయితే తెల్లగడ్డలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా తెల్లగడ్డల దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే వెళ్ళగానే తెల్లగడ్డలు అయితే ఒక బ్యాగ్లో వేసున్నారు. ఈ చిన్ని బ్యాగ్ వచ్చి నైంటీ రూపీస్ అంట. ఇంకా విడిగా కూడా వేసున్నారు బుట్టలో. ఇంకా విడిగా ఉండేటివి తీసుకుందామని నేనైతే వేరుతా ఉన్నాను. ఈ తెల్లగడ్డలు కూడా ఇంకా హాఫ్ కేజీ అయితే తీసుకునేసాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఒక క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను, ట్వంటీ ఎయిట్ రూపీస్ అని.
जा रे जा।
మా హస్బెండ్కి క్యాలీఫ్లవర్ ఫ్రై చేసి ఇవ్వాలంట ఆయిల్లో, లేకుంటే పకోడీ చేసినా తింటానన్నారు. అందుకోసం అయితే ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నారు. మా బాబు చూడండి, వాడు తోసుకొని వెళ్తాడంట ట్రాలీని. వదలరా అంటే వదలకుండా వాడైతే తోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా మేమైతే బిల్ కౌంటర్ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ అయితే చూడండి జ్యూసెస్. పైన ఫ్లోర్ కూడా ఉంది. పైన అయితే బట్టలు, ఇంకా creams, water bottle, suit case, ఇంకా డస్ట్బిన్స్, కప్స్ అలాంటివి అయితే పైన అయితే ఉంటాయి ఫ్రెండ్స్ పైన ఫ్లోర్లో. ఇంకా నేనైతే వెళ్ళట్లేదు పైన ఫ్లోర్కి. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం పని లేదు, ఇంటికి వెళ్ళిపోదామని వర్షం వచ్చేటట్టుగా అయితే ఉంది. అందుకోసం అయితే త్వరగా త్వరగా మాకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకొని ఇంకా మేమైతే బిల్ వేయించుకుంటా ఉన్నాము.
అలా టైంపాస్కి తిరిగేసి వెళ్దామని మేమైతే వచ్చాము. ఇంకా అమ్మ అయితే ఈ నాలుగు సామాన్లు చెప్పింది కాబట్టి ఇంకా సామాన్లు అయితే తీసుకొని రిలయన్స్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము.
होना होना चल रहे। हाँ नहीं, हमारी नहीं, वो साइलेंसर जलता।
ఇంకా బండి అయితే తీస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి వెళ్ళడానికి. ఇంకా బండి దగ్గరకు అయితే ఒక తాత అయితే వచ్చాడు, ఏమన్నా మనీ ఉంటే ఇవ్వండి అని. సరే అని నా దగ్గర టెన్ రూపీస్ నోట్ అయితే ఉంటే అదైతే ఇచ్చేసాను ఆ తాతకి. ఇంకా బండి అయితే ఎక్కి ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends, please support me,
कितने बार बोलना, नारियल पानी का है।
subscribe చేసుకోండి.
नानी था ना।